స్వల్ప జనమా భయపడకు. స్తోత్రం. ఈ 12వ నెల ఆఖరి నెలలో ప్రభు మాట్లాడుతున్నటువంటి బలిష్టమైన శ్రేష్టమైన మాట, స్వల్ప జనమా భయపడకు, స్వల్ప జనమా భయపడకు. అక్కడ ఒక మాట అన్నాడు, పురుగు వంటి పురుగే. దావీదు కూడా ఒక మాట అంటాడు, చదవండి కీర్తనల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. నేను నరుణ్ణి కాదు. ఏంటిదంట చెప్పండి అందరూ. నేను నరుణ్ణి కాదు, నేనెవరిని? నేను పురుగుని. అబ్బా, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడిన వాడను. దావీదు అంటున్నాడు, నిన్నెవరినంటే నేను మనిషిని కాదు. ఏందయ్యా, అవయవ ఆకృతిని నిర్మించిన నిర్మాణకుడు నిన్ను మనిషిగా చూస్తుంటే నేను మనిషిని కాదంటావేంటి అంటే దావీదు అంటాడు, అయ్యా నేను నరుల చేత తృణీకరించబడిన వాడను, ప్రజల చేత నిందింపబడిన వాడను. ఇక వాళ్ళు చేసేది ఏంటంటే నింద. నిందించటం బాగా తెలుసు, వెన్నతో పెట్టిన విద్య. అందుకే నేను వాళ్ళ కంటికి ఎలా కనబడుతున్నానంటే పురుగులాగా కనబడుతున్నా. ప్రభు అంటున్నాడు, పురుగు వంటి యాకోబు, రే చూస్తున్న నరులకు నువ్వు పురుగవచ్చు, చూస్తున్న వారికి గతి తప్పిన వ్యక్తిగా నువ్వు కనబడవచ్చు, నిన్ను చూస్తున్న వారికి నువ్వు హేళనకరంగా నువ్వు మార్చబడవచ్చు నువ్వు. కారణం ఏంటంటే వాళ్ళు నరులు. వాళ్ళు ఎవరు? నరులు, నరములాడుతున్న నరులు, మసిపూసి మారేడుకాయ చేసి బుద్ధి కలిగిన వాళ్ళు, తెల్లటి దాని మీద బురద చల్లి నవ్వుకునే వాళ్ళు, వీళ్ళు నరులు. ఎవడైనా ఎదుటిగా సంతోషకరంగా ఉంటే ఓర్వలేని మనస్సు, ఎవరైనా కాస్త ఆనందంగా సంతోషిస్తుంటే వారి దుఃఖ దినములను చూడాలని ఆతృతపడి జనం. ఒరే పురుగా పురుగా అని నిన్ను తృణీకరించి నిందించబడుతున్న జనులు కాదు. ప్రభు అంటున్నాడు, స్వల్ప జనమా నీవు భయపడవద్దు. స్తోత్ర. స్వల్ప జనమా. అసలు చూడండి ఆ ధైర్యం కలిగిన ఆ పదజాలం.
ఎంత ధైర్యం కలిగిగా మాట్లాడుతున్నాడు చూసారా? ఎంత అసలు ఒక్క మాటకి బ్రతికేయచ్చు. జీవిత నిందల అవమానాల మధ్యలో కూడా, ఇరుకు ఇబ్బందుల మధ్య కూడా, కన్నీళ్ల మధ్య కూడా, పొగసెగలు గక్కుతున్న శ్రమల మధ్య కూడా, అల్లాడిపోతున్న పరిస్థితుల మధ్య కూడా బ్రతుకుటకు ఊత కర్ర కలిగినటువంటి మాట. ఏ మాట అదే? భయపడొద్దు, స్వల్ప జనమా. ఏ జనం? నీ ఇంటి పేరోళ్ళు నీ తరపున లేరు జనమా, నీ ఆప్తులు నీ మధ్య లేరు జనమా, నీవు ప్రేమించిన వారే నీకు శత్రువులు అయ్యారే జనమా, నువ్వు భయపడకు. స్తోత్ర, హల్లెలూయా. స్వల్ప జనమా, నువ్వేమవ్వద్దు. స్వల్ప జనమా, భయపడకు, నీవు భయపడవద్దు. మన బ్రతుకుని తీసి పక్కన పెడతారు, అలా తీసేస్తారు. దేవుని వాక్యం అంటుంది, నిన్ను నిందించారా ఓకే, నిన్ను తృణీకరించారు ఓకే, ఏంటి ఓకే నాయనా? ఇప్పుడు మమత కలిగి ప్రేమానురాగాలతో మాట్లాడితే మేము సంతోషించగలుగుతాము, కానీ మా కనుల ఎదుట మమ్మల్ని తృణీకారం పొందుతుంటే ఎలా సంతోషించమంట? దీనికి నువ్వు ఓకే అంటావేంటయ్యా? ప్రభు అంటున్నాడు, నేను తృణీకరించలేదుగా. ఆమేన్ చెప్పండి. నేను తృణీకరించలేదుగా. శత్రువులు నన్ను నిందాస్పదం చేసిన స్వల్ప జనము భయపడొద్దన్న నా దేవుని మందిరములో నేను ఒలివ మొక్క వలె చిగురు నొందుతాను. ఆమేన్ చెప్పండి. ఆమె నా ఎండిన మొద్దే కనపడవచ్చు, నా ఎండిన స్థితే కనపడవచ్చు, నా కారుస్తున్న కన్నీళ్లే కనపడవచ్చు, నేను నిందాస్పదంగా నిలిచిన నా స్థితే కనపడవచ్చు. ఇంకో పురుగా నువ్వు భయపడొద్దు.